ఇది ఎందుకు చెప్తాను అంటే ఇప్పుడు ఎన్నికల టైం కదా, చాలాసార్లు చెప్పిన. ఇప్పుడు ఎందుకు చెప్తానంటే వీని భాగవతం ఇంకా బయటపడాలి. కొంతమంది మన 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 కామెంట్ బాక్స్లోకి వచ్చి కామెంట్లు పెడతాను. ఇప్పుడు ఇప్పుడు కూడా రోజు ఇదే చెప్తే ఇంకా ముఖం తల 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 దించుకుంటారు. కాబట్టి వీడు దొంగ తీన్మార్ మల్లి గారిని చట్టసభలకు పంప పంపకుండా గ్రాడ్యుయేట్స్ ముకుమ్మడిగా వీడిని ఓడించవలసిన అవసరం ఉన్నది. ఇగో వీని అఫిడవి అఫిడవిట్లో రేపు ఎల్లుండి తీసుకొస్తా, మొత్తం తెర మీద వేసి చూపెడతా. వీని అఫిడవి అఫిడవిట్లో వీనికి ఇప్పుడు కోటి యాభై లక్షలు ఉన్నాయి. కోటి యాభై లక్షలు. వీడు రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు వీని అఫిడవిట్లో ఉన్నాయి ఎంత అంటే ఏడు లక్షల రూపాయలు ఉన్నాయి. ఈ ఏడు లక్షల రూపాయల్లో నాలుగు లక్షల అప్పులే ఉన్నాయి వీనికి. మరి రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఈ మధ్య క్యూ న్యూస్ నీది కాదన్నావు, నీకు ఏ ఆదాయ మార్గాలు లేవన్నావు. ఉదాహరణకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు సంవత్సరాలు రా, నెలకు లక్ష రూపాయలు వేసుకుందాం రా నీ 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 శాలరీ. క్యూ న్యూస్లో జీతం అనుకుందాం, క్యూ న్యూస్లో నెలకు లక్ష రూపాయలు అనుకుందాం. నెలకు లక్ష రూపాయలు అయినా నీకు క్యూ న్యూస్లో జీతము ఆ పన్నెండు నెలలు, పన్నెండు నెలలు అంటే పన్నెండు లక్షలు, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లక్షలు, ఇరవై నాలుగు లక్షలు పన్నెండు ఎంత అవుతుందిరా? ముప్పై ఆరు లక్షలు అవుతుంది. మరి ముప్పై ఆరు లక్షలే నీ జీతం ఉందా? ముప్పై ఆరు లక్షలు నీ దగ్గర పోనీ ఈ ముప్పై ఆరు లక్షలలో నీకు నెలకు నెల నెలకి ఏం ఖర్చు కాదా? లక్ష రాగానే లక్ష దాచి పెట్టుకుంటావా పక్కకు? లక్ష రూపాయలు రాగానే లక్ష రూపాయలు పక్కన దాచి పెట్టుకుంటా? దాచిపెట్టుకో. నీకున్న తాగుబోతానానికి, నువ్వు తాగే సిగరెట్లకు అన్నిటికీ లక్షలో యాభై వేల రూపాయలు వస్తాయిరా. లక్షలో యాభై వేలు వస్తాయి. యాభై వేలు వస్తే యాభై వేలే ఉంటాయి. ఇక ముప్పై ఆరు లక్షలు ఉండే అప్పుడు నీ దగ్గర ఏముంటాయి? పద్దెనిమిది లక్షలే ఉంటాయి. మరి పద్దెనిమిది లక్షలకు నువ్వు కోటిన్నర రూపాయలు ఎట్లా రాసి ఇచ్చినావురా ప్రభుత్వానికి? ఆ పోనీ నువ్వేమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తావా? పోనీ నీకేమైనా విద్యా సంస్థలు ఉన్నాయా? నువ్వేమైనా హాస్పిటల్స్కి ఓనర్వా? నాకు ఏది లేదు, నేను జీతగానే అంటే నువ్వు జీతగానే అంటున్నావు కాదురా. నువ్వు జీతగానివి అంటే అసలు క్యూ న్యూస్లో నీ జీతం ఎంత ఇది చెప్పాలి నువ్వు ముందు. నువ్వు కోటిన్నర రూపాయలు నీకు ఎక్కంచెలు వచ్చినాయి? నేనేమంటానా, నువ్వు బినామీల పేరు మీద డబ్బులు దాచిపెట్టినావు అని అంటానా. నువ్వే అంటావు నాకు బినామీలు లేవు,